హలో ఎవ్రీవన్ జగతి మ్యాథ్స్ గార్డెన్ ఐఎమ్ జగదీశ్వరి టీచర్ వృత్తం యొక్క వృత్తంకు ఉదాహరణలు ఈ పాట ద్వారా చక్కగా తెలుసుకోవచ్చు ఓ త్రిభుజమా ఓ చతుర్భుజమా ఓ త్రిభుజమా ఓ చతుర్భుజమా మూలలు అంచులు లేని ముద్దుగుమ్మను నేను మూలలు అంచులు లేని ముద్దుగుమ్మను నేను ముచ్చటగా కనిపించే వృత్తము నేను మూలలు అంచులు లేని ముద్దుగుమ్మను నేను ముచ్చటగా కనిపించే వృత్తము నేను వృత్తమంటే తెలియదా ఓ త్రిభుజమా చక్రమంటే తెలియదా ఓ చతుర్భుజమా మూలలు అంచులు లేని ముద్దుగుమ్మను నేను ముచ్చటగా కనిపించే వృత్తము నేను వాహన చక్రాలన్నీ వృత్తాకారం వాహన చక్రాలన్నీ వృత్తాకారం ఇడ్లీ పూరి ఆకారం వృత్తాకారం ఇడ్లీ పూరి ఆకారం వృత్తాకారం సూర్యుని యొక్క ఆకారం వృత్తాకారం సూర్యుని యొక్క ఆకారం వృత్తాకారం మూలలు అంచులు లేని ముద్దు గుమ్మను నేను ముచ్చటగా కనిపించే వృత్తము నేను త్రిభుజమా ఓ చతుర్భుజమా వృత్తమంటే తెలియదా ఓ త్రిభుజమా చక్రమంటే తెలియదా ఓ చతుర్భుజమా మూలలు అంచులు లేని ముద్దుగుమ్మను నేను ముచ్చటగా కనిపించే వృత్తము నేను మధ్యనున్న బిందువును కేంద్రం అంటారు మధ్యనున్న బిందువును కేంద్రం అంటారు చుట్టూ నన్ను కొలిచి చూస్తే చుట్టుకొలత అంటారు చుట్టూ నన్ను కొలిచి చూస్తే చుట్టుకొలత అంటారు ఓ త్రిభుజమా ఓ చతుర్భుజమా మూలలు అంచులు లేని గుమ్మను నేను ముచ్చటగా కనిపించే వృత్తము నేను వృత్తము నేను వృత్తము నేను